హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా కాఫీ అయితే పెట్టే రాఘవేంద్ర. నేను ఇప్పుడే లేస్తా అన్నాను. టైం వచ్చేసి ఎనిమిది అయింది. ఫుల్ వాన రాత్రి నుంచిను. ఇంకా కాఫీ అయితే పెట్టించినాడు రాఘవేంద్ర.
ఏదో కాఫీ లేదు.
వాన అయితే ఫుల్గా పడతా ఉంది. పిల్లలకైతే మెసేజ్ వచ్చింది లేండి, స్కూల్ లేదు అనేసి. ఇంకా అందుకే ఇంకా లేట్గా చేద్దాము అనేసి ఊరికే ఉన్నాను. ఇంకా శుక్రవారం పూజ కూడా ఇంకా ఏం రెడీ చేసుకోలేదు నేను. ఇంకా చలికి నీళ్ళు పోసుకోవాలంటే అయితలేదు, అందుకే సాయంత్రం చేద్దాము అను పూజ అంతా అనేసి ఇంట్లోనే ఉంటాను కదా అని ఇంకా పూజకైతే ఏం చేయలేదు. టిఫిన్ అయితే తినేయాలి. చలి అయితే సక్కతేస్తుంది, బయటకు కూడా పోలేకుండా ఉన్నాము. వానట్లు పడతా ఉంది.
మీకు కనపడదేమో వాన, ఫుల్ వాన పడుతుంది. చలికి వణికిపోతున్నా. మీకు కనపడదులేండి ఫోన్లో కదా. చూడండి ఫుల్ వాన, బకెట్లన్నీ నిండిపోయాయి. ఇంక ఇప్పుడు కాఫీ తాగి టిఫిన్కి మ్యాగీ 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 ఇంకా టీ కాఫీ.
రండి ఫ్రెండ్స్ కాఫీ తాగుదాము. ఇంకా చలి అయితే ఫుల్గా వేస్తుంది. ఇంకా వాన అయితే పడుతానే రాత్రి నుంచి పడుతుంది. బకెట్లు పెట్టి పెట్టి బకెట్లు అయితే పెట్టిండి, ఖాళీగా ఉంటే బకెట్లే నిండిపోయినాయి. ఇప్పుడు ఇంకా జోరైతుంది వాన. ఇంకా పిల్లలకైతే మెసేజ్ వచ్చింది స్కూల్ లేదంట, అందుకే ఇంకా లేట్గా చేసుకుందాము పూజ అన్నీ అని. ఇంకా వానలో పూలమ్మను రాలేదు. పెట్టయిపాడు స్పూన్ ఎత్తుకో.
ముందే తీసుకునేసినాం కదా.
ఓ అవును కదా, నిన్న వచ్చింది మర్చిపోతే. పూలమ్మ నిన్నే వచ్చిపోయింది ఏమో, ఆయమ్మకు వాన వస్తుందని తెలిసిపోయిందేమో, పూలైతే ఇచ్చేసిపోయిందిలేండి, మర్చిపోయినాను నేనే. ఇంకా సాయంత్రమే ఒకేసారి మొత్తం బండ్లన్నీ కడగాలి. ఇంకా సామాన్లు ఎన్ని ఉన్నాయి తోమేవి. ఏ పనికి పోతా అని ఇంటే ఇంతకి అన్ని పనులు చేసుకొని ఇంతకి పని కూడా రెడీ అయిపోతా అంటే నేను. ఇంకా పనికి లేదు కదా, పిల్లోళ్ళకి స్కూల్ లేదు, నిదానంగా చేసుకుందాం అనేసి అట్లే ఉన్నాను. ఇంకా చేసుకుంటాను కాఫీ అయితే తాగి.
ఈరోజు నేను మేమున్నాం కదా నీకు టైంపాస్కి తలకాయ నొప్పి.
వాళ్ళే పొగుడుకుంటా ఉన్నారు వాళ్ళ గురించి. ఇంకా కాఫీ తాగేద్దాం, చల్లగా అయిపోతుంది. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా, మీరందరూ బాగుండాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పొద్దునైతే ఫుల్ వర్షం పడతా ఉండే ఫ్రెండ్స్, అందుకే ఇంకా నిద్ర అయితే పోయిసిన్నాను. రాత్రంతా పడింది వర్షము, ఇంకా నైట్ అంతా పటా పటా అని పడతా ఉంది వాన. రాత్రి కొంచెం నిద్ర లేదు, పిల్లలకి స్కూల్ లేదు, అందుకే బాగా నిద్రపోయిసిన్నాము. ఇంకా మేమంతాను పొద్దున అందుకే పూజ ఏం చేసుకోలేదు. అందుకే ఇప్పుడు అయితే అన్నీ పూజ చేసుకుంటున్నాను, అన్ని పూలన్నీ పెట్టేసినాను. ఇంకా చిన్నగా వేసుకున్నానులేండి, సింపుల్గా ముగ్గు అయితేను. ఇంకా పూలైతే వచ్చిండే, పూల ఎక్క పూలైతే పెట్టినాను. లైట్ వెలుగుకి కనిపిస్తలేదు మీకు సరిగా, అది ఒక తర వస్తుందిలేండి. ఇంకా బయటను వర్షం చాలా వస్తుంది, అందుకే సింపుల్గా పెట్టుకున్నాను, ఎక్కువగా పెట్టలే. ఫుల్గా పడింది లేండి వాన అయితే, ఫుల్గా పడింది. ఇంకా బట్టలు అయితే అన్నీ వేసేసినాను ఈరోజే, పొద్దున వేస్తుంది. కొన్ని ఉండింది బట్టలు, కొన్ని ఉన్నాయి, కొంచెం తక్కువ ఉండే, అందుకే వేసుకున్నాను లేండి. బట్టలు అయితే అన్నీ అయిపోయిండాయి.
అవునండి మధ్యలో.
ఇంకా పూజ అయితే చేసుకోవాలా, కొంచెం తక్కువ పెట్టుకో. ఇంకా దీపాలు ముట్టిలేదు, దీపాలు ముట్టించుకుంటాను. ఇంకా కిందింటి అయితే మొన్న చికెన్ ముద్ద ఇచ్చిండే మాకు, చాలా బాగుండే. ఇంకా సండే ఇచ్చిండే, ఆ రోజు వీడియో అయితే తీయలేదు. ఆ ఇక్క ఇచ్చిన టేస్ట్ ఒక రకంగా ఉండే, చికెన్ అయితే సూపర్గా ఉండే అది చెప్పాలంటే. ఇంకా అందుకే ఏమేమి వేస్తావు అక్క అని అడిగితే ఆ ఇక్క అయితే నాకు మసాలాకైతే రెడీ చేసి ఇచ్చేసిపోయింది. మసాలా కాదు, పుళ్ళు. ఏమేమి వేసిందంటే చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు, ఇంక ఇవన్నీ ఆ ఇక్క పొడి వేసుకుంటుందంట. నాకు ఇంత వేసి ఇచ్చేసిపోయింది. ఒకసారి చూసుకో లక్ష్మి, మళ్ళీ కావాల్సి ఉంటే నీకు వేసిస్తాను అనేసి. ఇంకా చెక్క, లవంగాలు, మిరియాలు మిరియాలు చెక్క, లవంగము, ధనియాలు, గసగసాలు మూడు మిక్సీకి ఎను వేయించుకోవాలా. మంట తక్కువ పెట్టి వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా మిక్సీకి వేసుకోవాలంట. చూపించింది నా అక్క ఇక్క, ఈసారి చేసుకో లక్ష్మి, కొంచెంగా నీకు కావాలంటే సండే పుట్ల తెచ్చి ఎక్కువగా చేసిస్తాను అని చెప్పి ఇది రెండు స్పూన్లు వేస్తే టేస్ట్ అట్లా వచ్చిందంట, అదే చెప్పింది ఆ ఇక్క నాకు. అందుకే ఇంకా ఈరోజు ఇంట్లో ఉన్నాను కదా అనేసి అన్నీ తెప్పించి వేయించుకున్నాను. ఇప్పుడైతే ఇంత చేసుకున్నాను. ఇంకా మిక్సీకి అయితే కొట్టుకుంటా ఇది.
ఇంకా వంట ఏమి చేయలేదు, మా ఇంటి ఆయన వస్తాడు ఈరోజు. ఇంకా వంట అయితే ఏమైనా చేయాలా, తొందరగా అయితే చేస్తాను. ఫస్ట్ దీపాలు ముట్టించి పూజ చేసుకొని ఆమిటికి అయితే మసాలా పొడి అయితే వేసుకుంటాను మిక్సీకి. శుక్రవారం ఈరోజు సంతకైతే పొయ్యి వస్తుంది. ఇంకా ఉర్లగడ్డలు ఎర్రగడ్డలు అన్నీ ఆడబెట్టినాను. ఇంకా పచ్చిమిరకాయలు, కరివేపాకు, బీన్సు బీన్సు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమో టమోటాలు ఇది మొన్నట్టు ఉన్నాయి. ఇంకా ఇవేమో తెచ్చినాను. ఇంకా కొత్తిమీర ఒక్కటి తెస్తే అన్నీ ఇడిపించి పెట్టుకున్నాను లేండి. ఇంకా వంకాయలు, ఇంకా టమోటాలు శైలు అన్నీ ఇడిపించి ఇచ్చింది. ఇంకా దోసపిండి అయితే లేదు, దోసపిండి ఖాళీ అయిపోయింది. ఇంకా రేపు నానబెడతాను లేండి. ఇంకా రేపు అయితే నానబెడతాను దోసపిండికి. ఇంకా ఇదంతా తుడుచుకున్నాను నీట్గా, అంతా క్లీన్ అయ్యింది ఫ్రిడ్జ్. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాను లేండి, గ్యాస్ అయితే అంతా కడిగినాను. ఇంకా సామాన్లు వచ్చేసి శైలు అన్నీ కడిగేసింది, ఇంకేం లేవు, ఒక తట్టు ఉంది అంతే. సామాన్లు అయితే అన్నీ కడిగేసే శైలు. ఇంకా ఇది ఏం మార్చలేదు, జనవరి ఫస్ట్ వస్తాను కదా అప్పుడు మారుస్తాం ఒకేసారి అని. దోమలు వల్ల కొరుకుతున్నాయి, వాన పడితే దోమలు ఎక్కువ. ఇంకా ఇదంతా మార్చుకోవాలి. ఇంకా పూజ చేసేసి అంతా టిఫిన్ వంటకైతే ఏమైనా రెడీ చేసుకుంటా. మా ఇంటి ఆయన ఫోన్ చేస్తాను ఎంతసేపుకి వస్తాడో చూసి చేస్తాను ఉడుకుడుక్క. పిల్లలకి దోశలు పోసి ఇచ్చినాను ఇప్పుడు తానే, ఐదు గంటల్లో తినింటారు. ఇంకా లేట్గా చేస్తాను కొంచెము. ఇంకా పూజ చేసేసి ఫస్ట్ మసాలాకైతే వేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆడరారా,
నేనేం చేసి ఇప్పుడు?
పూజ అయితే అయిపోయింది. ముందర చాడు రాఘవేంద్ర, వెనకాల కాడ ఆడేది. ఇంకా పలావ్ అయితే చేసినాను లేండి టిఫిన్ ఇప్పటికి.
పలావ్ చట్నీ ఉందా?
లేదు మా అవుతుంది. పలావ్ అయితే అయింది, ఇప్పుడే పెట్టినాను. కూరగాయలు అన్నీ ఉండే అన్నీ వేసి ఇంకా పలావ్ అయితే చేసినాను లేండి. ఇంకా మా ఇంటి ఆయన వస్తున్నాడంట, ఫోన్ చేసింటి వస్తున్నాను అని చెప్పినాడు. ఇంకా పూజ అంతా అయిపోయా. ఇంకా అరుస్తాడు, పొద్దున్న పూజ చేయలేదు కదా, ఇంకా వస్తానే దేవుని దగ్గర మొక్కుతాడు. అందుకనే ఇంకా పూజ అయితే అంతా చేసేసినాను. చూడండి ఎట్లా నిలుచుకున్నాడు.
ఇంకా మబ్బు అయితే అయిపోయింది, ఏడయింది లేండి టైము. బట్టలు అయితే ఆరాలా ఇంకా. మా ఇంటైన అయితే ఇంకా రాలేదు, నాదంతా పని అయిపోయిందిలేండి. ఇంకా సోమవారం నుంచి పోవాలా పనికి నేనును. ఇంకా రజా అయిపోయింది. రేపు ఒకరోజు రెస్ట్, రేపు మొన్న రెస్ట్ తీసుకుంటాను. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. కేಳು లాగు శైలు దామా నువ్వు వాడు వేస్ట్ బాడీ. చూడండి ఇంట్లో ఉంది.
బ్లాక్.
చెప్ చెప్పినాను స్నానం చెయ్యమ్మా అని.
మా నువ్వు అసలు ఒకసారి చూపి వీడియోలో ఇది చూపి చెప్తా.
ಹೊಡಿತೀನಿ ರಾಯಂದ್ರ ಹಂಗಂದ್ರೆ ಸುಮ್ಮನೆ ಇರು, ಹಂಗೆ ಅನ್ಬಾರ್ದು.
చూపి మా. ఏమని
ಹಾಂ, ನೀನೇನು ತೆಳ್ಳಗಿದ್ದೀಯೇನು? ನೀನು ಕಪ್ಪಗೆ ಇರೋದು.
చూడు, చూడరా, చూపి ఇటు చూపి ఇటు చూపి.
ಅವಳು ಕಪ್ಪಗವಳೆ ಅಂತ ಯಾರೂ ಹೇಳಲ್ಲ. ಹ್ಞೂ ಸರಿ.
ఎవరున్నారు చాలా బ్లాక్గా?
బాగా నిద్రపోయింది.
నేను మా డాడీ కలర్.
డాడీ కలర్.
అందుకే బ్లాక్.
ఇంకా బాగా నిద్రపోయి లేచింది. ఇంకా రామ్మ మకం కడుక్కొందు రెడీ అవ్వదు అంటే అవ్వలేదు.
ఏం చేయాలి మరి? రెడీ అయ్యి చెప్పమ్మా, ఏం చేయాల?
చూడండి ఫ్రెండ్స్ ఇట్లా చెప్తుంది రెడీ అయ్యి ఏం చేయాల
యాడికి పోయే చెప్పు, పోతా రెడీ అయ్యి.
చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు.
చూడండి, బ్లాక్ అండ్ వైట్ ఇద్దరికి ఏమైనా మ్యాచ్ ఉందా?
నేను మా డాడీ కలర్ రా నీకేమే. అయ్యమ్మ డాడీ కలర్, డాడీ కూతురు, డాడీ కలర్.
డాడీ కలర్ ఏమి ఏమి అయితే ఇదంతా డాడీనే అడుగు, నన్ను అడగొద్దు సరేనా?
అవును, ఈరోజు నుంచి ఫోన్ కట్,
మూడు పూట్ల భోజనం డాడీని అడుగు,
ఫోన్ కట్,
అయ్యమ్మా.
మూడు పూట్ల డాడీని అడుగు భోజనము.
phone cut,
డాడీ వచ్చి పెట్టిస్తాడు నీకు, చేసేసి వంట క్యారీ కట్టి నీకు జడ్లేసి రెడీ చేసి పంపిస్తాడు సరేనా?
phone cut.
ఇంకా నేను ఇప్పుడే లేండి రెడీ అయింది. సంతకైతే పోయి వస్తుంది, ఊరుకోరా. సంతకైతే పోయి వచ్చినాను. ఇంకా సంతకు వీళ్ళు రాలేదులేండి ఇద్దరు, నేనైతే పోయి వస్తుంది. ఇంట్లో ఉన్న ఎంత చెప్తాను శైలుకి మకం కడుగుమాని, మళ్ళీ ఏమేమో చెప్తాది నాకు. చెప్తే ఏడ్చుకొని కూర్చుంటుంది. నిన్న గదిరినానని పర్సం పట్టిందనేసి ఇంకా ఫ్రిడ్జ్ నీళ్ళు అయితే తాగేకపోయింది, తిట్టినాననేసి బాత్రూమ్ పోయి కూర్చొని ఉంది వాకిలు వేసుకొని.
Bathroom వెళ్ళి.
ఎంతసేపు అయినా వాకిలి తీయలేదు గమ్ముండ. మళ్ళీ వాళ్ళ డాడీకి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి ఇచ్చింటే వాళ్ళ డాడీ తిడితే అప్పుడు లోపలికి వచ్చింది, అంతవరకు రాలేదు లోపలికి. అట్లా పని చేస్తుంది పాప. ఏమన్నా తిడితే వాళ్ళ డాడీకి ఫోన్ చేసి చెప్పేది, అట్లంతా చేస్తుంది. మళ్ళీ వాడు నా కొడుకంట, ఇది వాళ్ళ డాడీ కొడుకంట, డాడీ కూతురంట, అట్లా చెప్తుంది ఏమన్నా చెప్తే.
కూతురు
ఇంకేం చెప్పేది ఫ్రెండ్స్ దానికి.
అమ్మాయికి డాడీ పైన అమ్మ ప్రేమ.
అందుకనే డాడీని అడుగు, డాడీ అక్లీ అని వచ్చి చేసి పెట్టిచ్చేసి పోతాడు నీకు.
తెస్తాడు ఎగ్రేస్ అన్ని అంతే.
వాళ్ళ డాడీ నువ్వు అస్సలు వదిలిపెట్టదు అది. అయితే అడుగు డాడీకి ఫోన్ చేసి ఏం కావాలో తెస్తాడేమో చూస్తా.
నిన్నే
ఇవాళ ఆల్రెడీ వచ్చేసి ఉంటాడు.
అదే ఫోన్ చేస్తా తెమ్మని.
ఏమని?
నేను చెప్పిండ కట్ చేయమ్మా.
ఏయ్ కొడతాను కట్ చేసినామంటే.
నువ్వే చెప్తివి, ఫోన్ చేయి.
రాజేంద్ర ఇదేನೋ ನೋಡ್ ರಾಜೇಂದ್ರ ಹಿಂಗೆ ಬರುತ್ತೆ టక్ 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 ಅಂತ.
మా ఆఫ్ చేయి ఫస్ట్. ఆఫ్ చేయమని.
ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
బాయ్.
వాళ్ళు సౌండ్ పెట్టుకోవాలని బాయ్ అంట. ఇంకా టిఫిన్ అయితే తినాలా, మా ఇంటి వచ్చినాక తింటాము. వచ్చేస్తా అంటాడు లేండి ఫ్యాక్టరీ నుంచి. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. పలావ్ ఎట్లా రెడీ అయిందో చూపిస్తాను మళ్ళీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.